ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. లోక కళ్యాణార్థం ఆ లక్ష్మీనారాయణులు ఎన్నో క్షేత్రాలలో కొలువై ఉన్నారు. ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. స్వయంభూగా వెలిసిన ఆలయాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ కోవకు చెందినదే పుట్టలో స్వయంభూగా వెలిసిన లక్ష్మీనారాయణుల క్షేత్రం. అదేవిధంగా పంచపాపాలను పో పోగొట్టే మహాక్షేత్రం ఈ క్షేత్రమే వేపంజేరి. అసలు ఈ ఆలయం ఎక్కడ కొలువై ఉందో, ఈ ఆలయ చరిత్ర ఏమిటో, ఈ ఆలయ పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో చిత్తూరుకు కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. ఇటు తిరుపతికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, కాణిపాకంకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. ఇదే వేపంజేరి గ్రామం. మనం మొదటగా ఉన్న కుబేర అష్టలక్ష్మీ దేవాలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయ ప్రాంగణంలో అష్టలక్ష్ములకు అష్ట ఆలయాలు కొలువై ఉన్నాయి. ముందుగా మనం ఈ అష్టలక్ష్ముల ఆలయాలని సందర్శిద్దాం. ఈ ఆలయ దర్శన అనంతరం ఊరి లోపలికి వెళితే లక్ష్మీనారాయణ దేవాలయం దర్శనమిస్తుంది. స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతం పేరు వేం పంచ హరి, అంటే వేం అనగా పాపం అని, పంచ అనగా ఐదు, హరి అంటే హరించమనే అర్థం వస్తుంది. పంచ పాపాలను పోగొట్టే క్షేత్రమని అర్థం. అదే కాలక్రమేణా వేపంజేరిగా స్థిరపడింది. చోళవంశానికి చెందిన మూడవ కులోత్తుంగ రాజు వారి పరిపాలనలో ఈ ప్రాంతంలో స్వామివారు స్వయంభుగా వెలిశారట. ఈ ప్రాంతంలో నివసించే ఒక పరమ విష్ణు భక్తుని కలలో స్వామివారు గోచరించి తాను సమీపంలోని ఒక పుట్టలో ఉన్నట్లు తెలిపాడట. అయితే ఆ భక్తుడు వెంటనే తన కలలో కనిపించిన దృశ్యాన్ని రాజుకు వివరించాడు. దీనితో రాజు తన పరివారాన్ని తీసుకుని పుట్ట కోసం వెతకడం ప్రారంభించారు. అలా వెతకగా వెతకగా ఓ చిట్టడవిలో ఓ పుట్ట కనిపించింది. ఆ పుట్టను తొలగించి చూడగా స్వామివారు అమ్మవారిని తన తొడపై కూర్చోబెట్టుకున్న భంగిమలో శ్రీ లక్ష్మీనారాయణుల వారి శిలాప్రతిమ దర్శనమిచ్చింది. వెనువెంటనే ఆ విగ్రహాన్ని ఓ పద్మపీఠంపై ప్రతిష్ఠింపజేసి రాజావారు ఓ అద్భుతమైన ఆలయాన్ని కట్టించాడు. ఆ విధంగా మూడవ కులోత్తుంగ నిర్మించిన ఈ ఆలయం నిత్య పూజలతో ఉత్సవాలతో కలకలలాడింది. ఈ ఆలయంలో రామాయణ ఘట్టాలు అద్భుతంగా చిత్రించారు.
స్వామివారి సుందర మనోహర రూపాన్ని దర్శించుకోవడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. స్వామివారు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారు. పక్కనే ఉన్నటువంటి అద్భుతమైన దశావతార పుష్కరిణిని దర్శిస్తూ మిగిలిన ఆలయ చరిత్ర తెలుసుకుందాం. ఇదే దశావతార పుష్కరిణి. ఆ తరువాత ఆలయాన్ని పట్టించుకునేవారే కరువవడంతో శత్రువుల దండయాత్రకు, ప్రకృతి బీభత్సాలకు ధ్వంసమయ్యే పరిస్థితికి చేరుకుంది. ఆ తరువాత ఈ ప్రాంతంలో వర్షాలు లేక, పంటలు లేక అనావృష్టి తాండవించింది. కరువు కరాళ నృత్యం చేయసాగింది. ఆ తరువాత గ్రామస్తులంతా తమ ప్రాంతానికే ఎందుకు ఈ దుస్థితి పట్టిందని ఆలోచించారు. ఆ పరమాత్ముడు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారికి నిత్య పూజలు జరగకపోవడమే దీనికి కారణమని గ్రహించి ఆలయాన్ని పునర్నిర్మించి అప్పటి నుంచి ఆలయంలో నిత్య పూజ, ధూపదీప నైవేద్యాలు మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ ప్రాంతం పాడి పంటలతో కళకళలాడుతూ ఉందట. ఈ పుష్కరిణిలో స్వామివారు కృష్ణలీలను తెలియజేసే కాళీయమర్దన రూపంలో ఉండగా దశావతార విగ్రహాలు పలువురిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఇక్కడ మాత్రం స్వామివారి దశావతారాలు ఒకే విగ్రహంలో ఇమిడి ఉండి ఇరవై ఒక్క అడుగుల రూపంలో దర్శనమిస్తుంది. ఈ వనంలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు తమ దేవేరులైన సరస్వతి, లక్ష్మీ, పార్వతీ సమేతంగా కొలువై ఉంటారు. అంతేకాక ఇరవై ఏడు నక్షత్రాలకు సంకేతంగా ఇరవై ఏడు వృక్షాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ వనంలో ముప్పై మూడు అడుగుల ఎత్తుతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. ఈ రంగనాథ స్వామి వారిని ఎంత చూసినా తనివి తీరదు. ఈ ఆలయంలో మూలావరులకు అభిషేకం, స్వర్ణ పుష్పార్చన, కళ్యాణోత్సవం, నిత్య దీప కైంకర్యం, పుష్ప కైంకర్యం, నిత్యార్చన, గోసంరక్షణ, అన్నదానం వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.